ఒక ప్లేట్ ఎనభై రూపాయలు అంట. సప్పగా ఉంది, టేస్ట్ లేదు, నిజంగా లేదు.
నిజంగా లేదు, ఒకసారి చూడు.
చిన్నపిల్లడు ఏడుస్తున్నాడు చూడండి కింద నుంచి. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ సంక్రాంతి. ప్రెసెంట్ అయితే మనం వైజాగ్ వచ్చేసాను. సో వైజాగ్ లోని మనకి ఏయు గ్రౌండ్స్ లోని సంక్రాంతి సంబరాలని ఏదో ఈవెంట్ జరుగుతుందంట, అక్కడికైతే వెళ్తున్నాం. నేను మా రవి చాలా రోజులు అయిపోయింది గురు నిన్ను చూసి, నన్ను మిస్ అయ్యి అర్జెంట్ గా నాలుగైదు రెస్టారెంట్లు పట్టుకెళ్ళి నేను లావు చేయకపోతే అప్పుడు సాటిస్ఫాక్షన్ ఉండదు.
Miss me missing మీయా?
ఇక్కడ మా ఉస్మాన్ గడు, మా ఉస్మాన్ గడే గానీ నేను లేకుండా చాలా సన్నం అయిపోయాడు, బాగా సన్నంగా కనపడుతున్నావు మాయా బాబు.
మళ్ళీ అయిపోయింది బాబు.
నీకు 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 అర్జెంటుగా ఈడికి కూడా ఇంకో నాలుగు రెస్టారెంట్లు పట్టుకెళ్ళి నన్ను వదిలేసి సన్నం అయిపోతున్నాడు.
Food
స్కూల్ నుంచి తోడే కదరా ఉన్నావు, లావు అవడంలో కూడా తోడున్నావు కదరా, నువ్వు నేను కలిసి గుండు కూడా కొట్టించుకున్నావు కదా స్కూల్లో.
అవును కరెక్ట్.
ఈడు గుండు చేసుకున్నాడని నేను కూడా గుండు చేసేసుకున్నాను. అలాంటిది నన్ను వదిలి సన్నం అయిపోతావు నువ్వు, నన్ను వదిలి సన్నం.
అవ్వకపోతే నేనేం చెయ్యాలరా?
అదే తోడు ఉండాలిరా, సన్నం అయ్యేదాకా తోడు ఉండాలి. అన్నిట్లో తోడుండి సన్నం అయ్యే దాంట్లో నాడు ఒక్కడు వెళ్ళిపోతున్నాడు.
తోడు ఫస్ట్
అందుకే వీడికి కూడా ఇప్పుడు అర్జెంట్ తినిపించేయాలి. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. సో గైస్ ఇక్కడికి అయితే వచ్చేసాం మనం. నేను చూడండి జనాలు ఎంతమంది ఉన్నారు ఇక్కడ.
Hi guys, happy Bhogi.
అది So లోపలికి వెళ్ళి ఏమేమి పెట్టారో ఒకసారి చూద్దాం పదండి. సో గైస్ ఎంట్రన్స్ అయితే ఎలా ఉంది ఇక్కడ, మొత్తం ఒక ట్రెడిషనల్ సెటప్ అయితే వేశారు. వచ్చేసరికి ఎంట్రన్స్ లో మనకి ఇలా పెట్టారు మహాసంక్రాంతి అని చెప్పేసి.
Nine forty photo దిగుదాం రారా రారా, రా ఫోటో దిగుదాం.
తీ తీ అరే స్టిల్ ఇవ్వరా, స్టిల్ ఇవ్వు, అలా పట్టుకో, మెడది పట్టుకో. ఇక్కడ నిజం ఉంది వెళ్ళు.
దానికి అలా చేసాం అనుకో అంతే సంగతులు.
సో గైస్ ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఏదో సెటప్ పెట్టారు. ఇది కూడా ఇందులో ఏమున్నాయి చూద్దాం. సో ఇక్కడ ఈ సెటప్ అంతా జస్ట్ ఫర్ ఫొటోస్ అయితే పెట్టారు. మొత్తం అందరు ఇక్కడ ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇక్కడ లోపల అయితే మనకి ఏముండదు, జస్ట్ బయట నుంచి ఇలాగా కొన్ని ట్రెడిషనల్ ఇల్లు ఫోటోలు తీసుకోవడానికి సెటప్ అయితే చేశారు.
మ్యూజిక్ మామ కావాలంటే డాన్స్ చేయాలి.
రే ఏమైందిరా?
పులి పడిపోయిందిరా.
రే కింద టైగర్ టైగర్ బొమ్మ ఉంది.
ఇక్కడ పెడదాం,
రే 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 పట్టుకెళ్ళిపోతున్నావు ఏంటి?
పెడతా ఇక్కడ పెట్టాలిరా, మధ్యలో అలా ఆపేస్తారు
అక్కడ టైగర్ బొమ్మ పట్టుకెళ్ళిపోతుంది.
అక్కడ పెట్టాలి కానీ
ఎదవరా ఈడు, ఎదవ నిజంగా ఎదవ ఈడు.
ఆ పాప
రే రే టైగర్ పట్టుకెళ్ళి ఏం చేస్తున్నాడు? ఒరే మళ్ళీ పట్టుకొచ్చావు నువ్వు. వీడు ఒక ఎదవ. టైగర్ తీసుకొని వచ్చేసి ఇక్కడ ఆవు దగ్గర పెట్టేసి ఇక్కడ అలా పనికొచ్చింది. ఒరే నువ్వు చేసే పని
అదిరా ఎక్కడ ఉండాల్సిన చోట అవి ఉంటే అప్పుడు దానికి కూడా వాల్యూ.
సూపర్ రా.
ఫోటో దిగిపోతుంది అంత అదే అలాంటిది.
ఇవన్నీ వచ్చేసరికి మనకి విలేజ్ సైడ్ ఫోటో బూత్స్ అనమాట. సో ఇలాగా హట్స్ లాంటివి అన్ని పెట్టారు ఇక్కడ. ఒరే ఆ జింకను పట్టుకుని వెళ్ళిపోతాను అంటున్నాడు రాడు.
పరిగెడతాడు ఇలాగా. ఇంకెంకన కాదు
అది ఎత్తుతాడంట్రా.
చాలా బరువు ఉందిరా అది.
ఏంటి బరువు ఉందా?
బరువు ఉంది.
అది ఉందా అది ఉందా అది ఎత్తిలా పట్టుకుని అలా పరిగె
ఎదవరా నువ్వు, వెళ్ళు ఎక్కది. ఓడి అమ్మ ఓడి అమ్మ ఓడి, రే రే ఎందుకు ఎందుకురా?
రాదా ఇది? అది ఇరిగిపోద్ది పక్కా. అది
ఒరే వద్దు వద్దు వద్దు, రే మనకు కొట్టేస్తారు, మంది కాదు ఇది. ఫోటో బూతులు పెట్టారు చూడండి.
రే తిప్పుతాను.
కోడి పుంజు ఉంది గైస్. నాకు తెలిసి ఆ పిల్లోడి దగ్గర చక్రం లాగేస్తాడు చూడండి. చెప్పాను చెప్పాను. అరే అఖండ సినిమాలోని బాలకృష్ణ ఎలా ఉన్నావురా?
ఉస్మాన్
చిన్నపిల్లడు ఏడుస్తున్నాడు చూడండి కింద నుంచి, ఆడి దగ్గర లాగేసుకున్నాడు వీడు. ఒరే రే అరే పాపం పిల్లోడు ఏడుస్తున్నాడు, ఇచ్చారా? ఒరే పిల్లోడు ఏడుస్తున్నాడు ఎవరా? ముందుకు వెళ్దాం ఇంకా. ఒరే ఏ కాంతారా షో వేస్తున్నారు అక్కడ, అచ్చం దింపేశారు గెటప్. సూపర్ రా సూపర్ రా. సో గైస్ ఇప్పుడు అక్కడ ఈవెంట్స్ అవన్నీ జరుగుతున్నాయి అండ్ దాంతో పాటు ఫోటో బూత్లు ఉన్నాయి. మనం ఇటు సైడ్ వెళ్దాం. ఇటు సైడ్ ఫుడ్ స్టాల్స్ అయితే పెట్టారు, ఏమేం పెట్టారు ఏంటో చూసి ఆకలేస్తుంది కొద్దిగా తినేసి మన వాళ్ళకి ఓ రెండు మూడు రైడ్లు ఎక్కిద్దాం పదండి. జనాలు అమ్మో గట్టిగానే ఉన్నారు.
మామ ఎగ్జిబిషన్స్ లో గోబీ మంచూరియా ఉంటుందిరా.
ఆ ఉంటదిరా ఉంటది.
Let's go hunt.
కాదు ఇక్కడ చాలా వరకు మాడుగుల హల్వాలే ఉన్నాయి. ఇక్కడ మనకి చూడండి ఇలా ఓపెన్ లోనే చాలా పెట్టారు. ఒరే తినకరా, ఓపెన్ గా ఉందని తినేస్తున్నావు ఏంటి?
భాయ్ గోబీ మంచూరియా కిదరే?
ఒరే ఏంట్రా మొత్తం తినేస్తున్నావు ఎదవా? ఎదవా నా కొడక.
ఇది కాదని
ఇలా
ఏ కావాలి మామ?
జాల్మరి చెప్పాము, మిక్స్ చేస్తున్నాడు చూడు.
ఏది
అయ్యా అయ్యా ఇగో పీనట్స్,
బేక్డ్
బేక్డ్ కాదు ఇవి, మురుమురీలు, బేల్పూరియా, బేల్పూరి కలుపుతున్నారు. అది అది మా వాళ్ళు ఆడు కలిపే లోపల ఇక్కడ మొత్తం అన్నీ అవగొట్టేస్తున్నారు.
బస్ స్టాండ్ ఉంది అసలే.
అమ్మ
भाई गोभी मंचूरिया का स्टॉल है कि नहीं? मतलब गोभी मंचूरिया का
ఒరే నువ్వు జాల్మూరి షాప్ దగ్గరికి వచ్చి గోబీ మంచూరియా అడుగుతావేట్రా?
వాళ్ళందరికీ తెలుసు కదరా.
ఇగో వచ్చేసింది. భయ్ ఇస్కా ప్రైస్ కిత్నా? ఫిఫ్టీ రూపీస్ ప్లేట్, యాభై రూపాయలు అంట ప్లేట్. బేల్పూరి అన్నాడు రా, సాస్ లేకుండా
బేల్పూరియా బాగుంది.
పర్లేదు ఓకే ఓకేరా.
నేనంత నేనంత ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా. విడివిడిగా ఏం బాగాలేవు, కలిపితే అన్ని బాగున్నాయి.
టమాటా వేయలేదు టమాటా
అరే స్వీట్
అదే జీవితం మామ, విడివిడిగా ఏం బాగోవు, అన్ని
వేయలేదు.
ఒరే ఈడు చాలా వరకు
కలిపితేనే. बहुत भाई बहुत बढ़िया है. वेज मंचूरिया का बाद मेरे को यही पसंद आ गया.
గైస్ యాభై రూపాయలకి పర్లేదు ఓకే.
ఏం మాట్లాడాలి నువ్వు?
अच्छा नहीं लगता है.
ఒరే ఈడు వెళ్ళి ఏమంటున్నాడు తెలుసా, నేను కూడా హోటల్ మేనేజ్మెంట్ చేశాను నాకు తెలుసు చాలా బాగుంటది అని అంటున్నాడు.
ఏమో నువ్వు మునిమిత్ర పెట్టేవాడు బండి నీ బాగుండడానికి.
సో గైస్ ఇప్పుడు మనం పావు బాజీ తినడానికి వద్దాం, ఎందుకంటే ఇక్కడ మ్యాక్సిమం పావు బాజీ స్టాల్స్, మాడుగుల హల్వా, పానీపూరి ఇవే ఉన్నాయి. సో పావు బాజీ చెప్దాం, దాంతోపాటు ఒక పానీపూరి కూడా. ఓ రెండు మూడు మంచూరియా స్టాల్స్ ఇవన్నీ కూడా పెట్టుంటే బాగుండేది. కానీ ఇక్కడ చూడండి, అక్కడ పావు బాజీ, ఇక్కడ పావు బాజీ, అక్కడ పావు బాజీ, ఇక్కడ పావు బాజీ, అక్కడ పావు బాజీ, ఇక్కడ పావు బాజీ, అక్కడ పావు బాజీ, మొత్తం పావు బాజీ.
డన్ మామ. ఓకే మామ, ఓకే గుడ్ నైట్ మామ.
స్టార్టింగ్ అంతా పావు బాజీ స్టాల్స్ మొత్తం.
పావు బాజీ హల్వా.
మరి పావు బాజీ హల్వా ఈ రెండే ఉన్నాయి, ఒకటి హాట్ ఒకటి స్వీట్ అంతే. ఓ రెండు అప్పడాలు అవన్నీ పెడతారు కదా ఎగ్జిబిషన్కి, అవి పెట్టాల్సింది కదరా.
గోబీ మంచూరియా లేదురా.
ఏదో ఈడి గోబీ మంచూరియా గోల ఒకటి.
చేసే గోబీ మంచూరియాకి ఎగ్జిబిషన్లో చేసే గోబీ మంచూరియాకి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
అదే గాల్లో ఎగురుతుంటది కదా, అందుకు గోబీ మంచూరియా బాగుంటుంది అంటున్నాను రా.
ఆలో ఎత్తుకెళ్ళిపోయి మా ఇంట్లో పెట్టాలని.
నమస్తే, hi
hi.
I'm big fan of you. ఇప్పుడు మీ ఫుడ్ వీడియోస్ చూడటం తప్ప నేను ఎప్పుడు మిమ్మల్ని చూడాలనుకుంటా, కానీ నా డ్రీమ్ ఇవాళ నెరవేరింది.
నీ పేరేంటి?
ప్రజీత్, Sixth class.
ప్రజీత. ఏ క్లాస్? Six క్లాసా? Super super, thank you.
నేను ఒక ఫోటో
So guys మన పావు బాజీ వచ్చేసింది. దీని ప్రైస్ ఎంతరా?
పోతే
ఫస్ట్ మేము ఇది తింటాం పావు బాజీ. మంచిగా రోస్ట్ చేశాడు.
దాంతో పాటు తింటావా?
పానీపూరి రెండు ప్లేట్లు అడిగా,
పానీపూరి లే లేదంటరా.
ఉంది.
ఏ ఏంట్రా సప్పగా ఉందేంట్రా? అబ్బో ఎనభై రూపాయలు ఒక ప్లేటు. ఒక ప్లేట్ ఎనభై రూపాయలు అంట. సప్పగా ఉంది, టేస్ట్ లేదు, నిజంగా లేదు.
నిజంగా లేదు, ఒకసారి చూడు.
ఒరే అందుకే ఒక ప్లేట్ చెప్పి టేస్ట్ చూసాక ఇంకోటి చెప్పమన్నాను రా. ఒకేసారి మూడు చెప్పి దొబ్బాడు. పానీపూరి కూడా చెప్పాము,
ఇదిగో చాట్
పానీపూరి ముప్పై రూపాయలు అంట, పావు బాజీ ఎయిటీ రూపీస్ అంట.
ఇంత పానీ
ఇగో మనకి ఇదేంటిది, చాక్లెట్ కేకా?
చాక్లెట్ ముంచిచ్చారా
అన్నిటికన్నా ఇదే బాగుంటుంది, ఇది పక్కా గ్యారంటీ. ఇదే బాగుందిరా పావు బాజీ అన్నాం.
రే? చాక్లెట్ ఎక్కడైనా బాగుంటుంది మాయా, ఆడ తయారు చేస్తాడు.
అందుకే అందుకే తినకుండా బాగుందని చెప్పాను రా.
సూపర్ రా నువ్వు.
సో రాబే ఒక్కసారి, అరే రారా ప్లీజ్ రా.
నేను రాలేను.
అరే ఏం అవ్వదు రారా, రారా నిజంగా రా ఉస్మాన్ రా.
బ్రో నాలేరా బ్రో వస్తాడు.
అరే ఏం అవ్వదు రా ఉస్మాన్, రాడు ఆడు రాడు, నువ్వే రావాలి.
బ్రో రాను గురు.
అరే ఉస్మాన్ నా మాట ఏం అవ్వదు.
నేను
ఒరే నేను ఆపిచ్చేస్తాను రా. ఒరే నీకు భయం వేస్తే నేను ఆపిచ్చేస్తాను.
నేను రాను, నేను రాను, నేను రాను.
అరే ఏం ఇగో, అరే ఏమైనా అయితే నేను ఆపిచ్చేస్తాను. ఒరే
సింపుల్ రా, ఇలాగ వెళ్ళావా అలాగ వచ్చావా అంతే. రే ఆపండి రోయ్.
ఇగో ఎవరు ఎంత అరిచినా సరే ఆపరు, నేను అది మ్యాటర్.
ఆపితే ఆపుతారని చెప్పావు కదా.
ఆ ఆపుతారు, అయిపోయినాక ఆపుతారు, రైడ్ అయిపోయాక కాదు.
ఏ మధ్యలో ఆపుతారంటే పిలిచాను.
వంద రూపాయల కోసం ఆరు వందల మందిని ఆపుతాడు ఏంటి? ఆరు వందల రూపాయలు వాళ్ళు.
మంది లేదు, ఆడికి ఆరు వందలని ఇచ్చేస్తాను, కానీ భయం వేస్తే ఆపేయండి.
సరే భయం వేస్తే అంటే ఆపే బ్రో, ఆడికి తెలుగు రాదు ఎలాగో. ఆడి మొహంలో ఎక్స్ప్రెషన్ చూడు ఎలా మారిపోద్ది ఇప్పుడు.
ఓరే రే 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 అయ్యా అయ్యా
పిల్లోని భయపెట్టేస్తున్నావు.
నేనే చూసుకున్నాను.
ఒరే రే రన్నింగ్ లో దిగిపోతావు ఇటు రదవా.
గులాబ్ జాములు గలగల్లాడిపోయినాయి.
ఎలా అనిపించింది బ్రో? ఎలా అనిపించింది?
వెళ్ళి పాపం చిన్నపిల్లడు భయపడి ఈడి దగ్గర కూర్చున్నాడు, ఈడే ఒక్కకెళ్ళి అలిగిపోయాడు.
తనకు భయం లేదురా.
వెళ్ళేటప్పుడు ఏమన్నాడు అనుకున్నావు, జస్ట్ ఇలా వెళ్ళి అలా వచ్చాడు అని అన్నాడు. పైకి లెగిసిన తర్వాత పెట్టాడు.
బిగ బిగబట్టేశాడు గురు, ఇలాగ ఊపిరా.
యాక్చువల్ గా ఈ రోజు ఈ ఒక్క రైడ్ తో ఆపేద్దాం, ఎందుకంటే వైజాగ్ లో ఇంకొక దగ్గర ఇంకొక ఎగ్జిబిషన్ పెట్టారు, అక్కడ కొద్దిగా రైడ్స్ ఎక్కువ ఉన్నాయి, మొత్తం కొద్దిగా నీట్ గా ఉంది కాబట్టి రేపు కానీ ఎల్లుండి కానీ అక్కడికి వెళ్ళి అక్కడ మనం రైడ్స్ ఎక్కుదాం.
రేపు ఎల్లుండి కానీ వెళ్దాం.
ఈ రోజుకి ఒక్క రైడ్ చాలు. ఇక్కడ అంత ఫీల్ లేదు, అంటే ఇక్కడ రైడ్ చేయాలంత ఫీల్ రావట్లేదు. ఆ ఏదో సాగర్ కన్య థీమ్ లో ఉంది, సో అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. దీనికి ఇంకా భయం పోలేనట్టుంది.
సింపుల్ గా ఉంది.
ఒరే నువ్వు ఎంత భయపడ్డావు తెలుసా, వీడియోలో చూస్తే పిచ్చెక్కిపోతావు. నువ్వు ఏమి తినవు, లేనివి కావాలంటావు. అన్న ఎంత? సో వచ్చేసింది.
చియర్స్.
చియర్స్ గైస్. ఒక్కొక్కటి థర్టీ రూపీస్ అంటమాయా. సో ఇక్కడ మనకి చాక్లెట్ కజ్జికాయలు, చాక్లెట్ పూతరేకులు అండ్ ఈ చాక్లెట్ చెరుకులు ఇవన్నీ పెట్టారు. సో సంక్రాంతి స్పెషల్ ఈ బుట్టలోనే ఇస్తారు మనకి ఇది. సో మనోడు చాక్లెట్ మార్ష్ మెలోస్ తీసుకున్నాడు. ఎలా ఉందో చెప్పు. బాగుందా?
బాగుంది ఇది,
బాగుందా?
ఎందుకంటే వెంటనే భోంచేసి
కాల్చి చేస్తారు. బాగుందంటే ఏదో అలా టేస్ట్ అంతే. అది బాగుంది తీసుకున్నా, అది బాగానే ఉందా? బాగానే ఉందా కదా?
సారీ, ఇంకోటి కొంటానులే, పర్లేదు బాగుంది. మళ్ళీ చిన్న చిన్న బయటలు తింటే ఎలాగని చెప్పేసి మొత్తం తినేసాను. ఇదిగో ఇప్పించాను. తినమాయా, నువ్వు ఫీల్ అవ్వలేదు కదా, నువ్వు ఫీల్ అవ్వలేదు కదా, అందుకే ఇప్పించాను.
తిన్నాను లేదు, ఫీల్ అయిపోయాను ఫీల్ అయిపోయాను.
తిని ఎలా ఉందిరా? ఇందాక బాగుందన్ను, ఇది బాగుందా? నీ ఎక్స్ప్రెషన్ బట్టి అలా కనిపించట్లేదు మాయా. నైస్ రా. రివ్యూ రా తినేసి.
ఏదో ఉన్నట్టు ఉంది తెలుసా
బా తినరా
బ్రో.
నేను తిన్నది నచ్చ.
తినరా తినరా ఒకసారి.
మాయా నీకు నచ్చకపోతే
ఒరే ఏంట్రా ఇడు, ఏమి తిన్నావు ఎక్కను?
బాగా టైం అయిపోతుంది.
Bye guys, happy Sankranti to all.
నీకు అలాగో కదా. Bye రా, బాయ్.
కలుద్దాం మళ్ళీ.
ఏ ఈడికి కూడా రేపు ఉంది బుజ్జి, నీకుంది బుజ్జి. ఈ రోజు మనకి ఈ సంక్రాంతి సంబరాలు పర్లేదు బాగానే ఉంది, చూసి ఎంజాయ్ చేసాము. రేపు ఇంకొక ఇంకొక ఎగ్జిబిషన్ ఉంది, అది కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. సో మీకు మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. హ్యాపీగా ఎంజాయ్ చేయండి, మెమొరబుల్ గా సెలబ్రేట్ చేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియో నేను ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.